హాయ్, నమస్తే, welcome to our channel. ఏపీకి సంబంధించిన లిక్కర్ స్కామ్ రోజుకో మలుపు తిరుగుతుంది. ముఖ్యంగా వైసీపీకి సంబంధించిన ముఖ్య నేతల చుట్టూరనే ఈ స్కామ్ తిరుగుతుందని అయితే క్లియర్ కట్గా తెలుస్తుంది. ఎవరైతే మిథున్ రెడ్డి గారు ఉన్నారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి తనయుడు ఎంపీ మిథున్ రెడ్డి గారు ఈ ఏపీ లిక్కర్ స్కామ్లో ప్రధానంగా ఆయన అకౌంట్కే సుమారు 5 కోట్లు పడిందంటూ కూడా ప్రస్తుతం సిఐడి కోర్టుకు పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. మిథున్ రెడ్డి గారిని ఒకసారి విచారణకు తీసుకొస్తే కనుక మరిన్ని విషయాలు బయటపడతాయంటూ కూడా కోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే ఇది మొదటి నుంచి గమనిస్తే కనుక ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా ఉన్నారో రాజు కసిరెడ్డి గారు కావచ్చు, కృష్ణా కుమార్ గారు కావచ్చు, అదేవిధంగా జగన్ గారికి ఏపీ సిఇఓ ముఖ్య కార్యదర్శి కావచ్చు, వీళ్ళందరూ కూడా విజయసాయి రెడ్డి గారు కావచ్చు, వాసుదేవరెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. అదేవిధంగా భారతీ సిమెంట్కి సంబంధించిన బాలాజీ గోవిందప్ప, వీళ్ళందరూ కూడా ముఖ్య కీలక పాత్ర పోషించారంటూ కూడా ఈ స్కామ్లో పేర్లు బయటపడ్డ పరిస్థితి. వాళ్ళందరూ కూడా గతంలో వైసీపీకి సంబంధించి కావచ్చు, వైసీపీ ప్రభుత్వానికి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, వాళ్ళందరూ కూడా ఒక పోర్ట్రే లాగా ఎప్పుడు కూడా అత్యంత సన్నిహితంగా ఉండే వ్యక్తులు వాళ్ళే అని అయితే క్లియర్ కట్గా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే. ఎందుకంటే గతంలో గత ప్రభుత్వంలో వారు ఏ రకమైన పాత్ర పోషించారు ఏంటనేది సపరేట్గా చెప్పక్కర్లేదు. అయితే ముఖ్యంగా ఎవరైతే ఇందులో కీలక పాత్ర వహించిన రాజు కసిరెడ్డికి సంబంధించిన విషయాలు కావచ్చు, బాలాజీ గోవిందప్ప కావచ్చు, విజయసాయిరెడ్డి గారు కావచ్చు, ప్రస్తుతం మిథున్ రెడ్డి గారు సంబంధించి పిటిషన్లో ఏం దాఖలు చేశారంటే షెల్ కంపెనీలు ఉన్నాయి. షెల్ కంపెనీలు సుమారు 5 షెల్ కంపెనీలు వీళ్ళు పెట్టుబడి కింద పెట్టారు. ఈ మద్యం నుంచి వచ్చిన డబ్బులన్నీ కూడా అక్కడి నుంచి వారి సొంత అకౌంట్కి ట్రాన్స్ఫర్ అయిన పరిస్థితి అయితే ఉంది. అందులో భాగంగా ఒక 5 కోట్ల రూపాయలు ఈ పిఎల్ఎన్ఆర్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారి కుటుంబ సభ్యులకు సంబంధించిన పిఎల్ఎన్ఆర్ కంపెనీకి వెళ్ళాయి అంటూ కూడా సిట్ ఆరోపిస్తున్న పరిస్థితి ఉంది. అదే విధంగా విచారణకి వారిని అప్పగించాలంటూ కూడా కోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. అయితే కోర్టులో మిథున్ రెడ్డి గారికి సంబంధించిన న్యాయవాది నిరంజన్ రెడ్డి గారు కూడా అసలు ఈ పిఎల్ఎన్ఆర్ సంబంధించిన సంస్థకి మిథున్ రెడ్డి గారికి ఎటువంటి సంబంధం లేదు, అది కేవలం కక్షపూరితంగానే ఈ రకంగా ఇరికిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఈ డికాట్ కంపెనీకి ఆ సొమ్ములు వచ్చినా సరే పిఎల్ఎన్ఆర్ నుంచి మళ్ళీ తిరిగి ఇవ్వబడ్డాయి. అది మిథున్ రెడ్డి గారికి డైరెక్ట్గా సంబంధం లేని విషయాలన్నీ కూడా ఈ మిథున్ రెడ్డి గారికి ఆపాదిస్తున్నారు. అసలు ఈ మిథున్ రెడ్డి గారికి గత ప్రభుత్వంలో ఏపీ లిక్కర్ స్కీమ్ తయారు చేయడంలో ఈయన అసలు పాత్రే లేదు, ఈయనకి సంబంధం లేని వ్యక్తిని తీసుకెళ్ళి ఈ కేసులో ఇరికిస్తున్నారంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఇది పూర్తిగా వివరాలు అన్నీ తెలుసుకుని, ఎందుకంటే ముఖ్యంగా ఇందులో ఎవరైతే గతంలో ముద్దాయిలుగా విచారించబడుతున్నారు వాళ్ళందరూ కూడా అప్రూవల్గా మారి ఒకదాన్ని ఒకటి బయట పెడుతున్న పరిస్థితి. పూర్తి స్థాయిలో విచారణ జరిగితే కానీ ఆధారాలు బయట పెట్టలేమంటూ కూడా సిఐడి వాదన వినిపిస్తుంది. సిఐడి ముఖ్యంగా వారిని ఎప్పుడైతే మిథున్ రెడ్డి గారికి సంబంధించిన విచారణ ఎప్పుడైతే చేపట్టామో అప్పుడు మరిన్ని విషయాలు బయటపడతాయి. ఎవరి అకౌంట్లోకి పూర్తి స్థాయిలో ఫైనల్గా ఈ డబ్బు అంతా ఎక్కడికి చేరిందో తెలియాలంటే కనుక మిథున్ రెడ్డి గారు లాంటి వ్యక్తుల్ని మేము ఖచ్చితంగా విచారించాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏది ఏమైనా కోర్టు బుధవారానికి అయితే ఈ కేసును అయితే వాయిదా వేయడం జరిగింది. మరి మిథున్ రెడ్డి గారికి ఊరట లభిస్తుంది. ఎందుకంటే గతంలో మద్యంకు సంబంధించిన స్కామ్లో ఉన్న వాళ్ళందరూ కూడా కోర్టును ఆశ్రయించడం, కోర్టు వాళ్ళకి బెయిల్ నిరాకరించడం, లేదంటే కనుక వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ కూడా నిరాకరిస్తూ వచ్చిన పరిస్థితి అయితే ఉంది. మరి మిథున్ రెడ్డి గారికి ఊరట లభిస్తుందంటే మనం బుధవారం దాకా వెయిట్ చేయాలి. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి పోటరీ మొత్తం ప్రస్తుతం ఈ కేసుల వలయంలో ఒకదాని ఒకటి చిక్కుకుంటుందని అయితే క్లియర్ కట్గా తెలుస్తుంది. ఈ మిథున్ రెడ్డి గారికి సంబంధించిన కనుక విచారణ కనుక చేయబడితే అందులో కీలకమైన ఎప్పటి నుంచో ఈ స్కామ్ మొదలైన నాటి నుంచి వస్తున్న పేరు జగన్మోహన్ రెడ్డి గారు, ఆయనకి వెళ్ళింది అంటూ కూడా పెద్ద ఎత్తున ఈ స్కామ్ మొదలైన దగ్గర నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఉందంటూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. మరి ఆ సొమ్ములన్నీ కూడా ఆయన అకౌంట్కి చేరాయా అనేది ప్రస్తుతం ఈ సిట్ దర్యాప్తులో తేలనుంది. అయితే ఏది ఏమైనా ఈ మిథున్ రెడ్డి గారికి సంబంధించిన విచారణ బుధవారానికి వాయిదా పడడం కొత్త సస్పెన్స్ సినిమాలని తలపిస్తుందనేది చెప్పొచ్చు. ఏది మద్యం స్కామ్ మొత్తం కూడా ఒక సినిమా మాదిరిగా ఉంది. ఎందుకంటే ఇందులో డబ్బులు హవాలా పద్ధతి దగ్గర నుంచి గోల్డ్ బిస్కెట్లు కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక సస్పెన్స్ థ్రిల్లర్ని తలపిస్తున్న పరిస్థితి ఉంది. మరి ఈ సస్పెన్స్ థ్రిల్లర్లో విలన్ ఎవరో హీరో ఎవరో తెలియాలంటే మరి కొద్ది రోజులు వెయిట్ చేయాలి. Thank you.